రామారావు గారి అమృత వాక్కులు, నాన్నగారి వాక్కులు అనమాట. అవేంటనేది మనం చూద్దాం ఈరోజు. ఈ దేహం జడము, ఇదే మామూలుగా అయితే అదేమైనా దానిగా అది పనిచేసేదా? కాదు. ఒక బొమ్మ ఎలాగుంటుందో అలాగే శరీరం కూడా ఉంటుంది. అదే మనకి ఎప్పుడు తెలుస్తుంది? ఎప్పుడైతే ప్రాణము ఈ దేహం నుంచి వెళ్ళిపోతుందో ఆ తర్వాత మరి శరీరమే దానిగా అది పనిచేసేదైతే ఆ శరీరం పనిచేయాలి కదా, ఆ శవం కింద ఎందుకు అయిపోతుంది? ఎందుకంటే అందులో ఉన్న ఆత్మ అనే ఒక చైతన్యం ఏది ఉందో అది వెళ్ళిపోయింది. ఎప్పుడైతే అది వెళ్ళిపోతుందో పనిచేసే దాని కింద ఏముండదు, పడిపోతుంది. అంటే ఇక్కడ జడము అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. మరి ఈ జడ పదార్థం పనిచేయాలంటే ఏదో ఒకటి పనిచేస్తుంది కదా, అదేంటి అంటే ఆత్మ అనే చైతన్యం. ఎలా అయితే ఒక బొమ్మకి బ్యాటరీ వేస్తేనే అది పనిచేస్తుంది, బ్యాటరీ పనిచేయకపోతే బొమ్మ పనిచేయదు కదా, అలా అనమాట. సో ఇలాగ ఇది మనకు తెలుస్తుందంట. అయితే ఈ ఆత్మ ఏదైతే ఉందో దాన్ని మనం తెలుసుకోవాలంటే ఏం చేయాలట? మనలో ఉన్న శక్తిని 100కి 100 పాళ్ళు ఉపయోగించాలి. ఈ శక్తి అంటున్నాము, శక్తిధార అంటున్నాము. ఇప్పుడు మనము ఎందుకు నామం చేయాలంటున్నాము? 24 గంటల నామం చేయడం వలన అది ఏ రూపంలోనూ ఉండని, కీర్తనలో ఉండని, స్తోత్రాలు అవని, ఏదో రూపంలో భగవంతుని గురించి ఇప్పుడు కూడా మనం ఏం మాట్లాడుతున్నాం? ఆత్మ గురించి మాట్లాడుతున్నాం. ఇది భగవంతునికి సంబంధించింది, ఆధ్యాత్మికమైంది. సో ఇందులో ఎక్కడ మనం ఏమి టైంని వేస్ట్ చేసుకునేది లేదు, భగవంతుని గురించే మాట్లాడుతున్నాం. సో ఇలాగ ఇదన్నీ మాట్లాడినప్పుడు ఏమవుతుంది? మనలో శక్తి ధార పెరుగుతుంది. మనలో శక్తి ఉంటుంది, శక్తి అందరిలోనూ ఉంటుంది. కానీ ఏమవుద్దంటున్నారు, ఇలాగా మనము నామం చేయడం వలన దాని యొక్క ఎనర్జీ ఇంకా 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 శక్తి ఎక్కువ పెరుగుతుంది అనమాట. అది తర్వాత దాని ప్రభావం చూపిస్తూ ఉంటుంది. మామూలుగా సాధకుల్లో చూడండి, ఒకలాంటి ఆకర్షణ. గురువుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎవరో ఏంటో, వాళ్ళ వెనక వాళ్ళ జీవితం ఏంటో మనకి ఏం తెలియకపోయినా సరే వాళ్ళని చూడగానే మనకి సాష్టాంగ నమస్కారం చేయాలనిపిస్తుంది. ఎక్కడ లేని గౌరవం కలుగుతుంది. ఎవరు వాళ్ళ గురించి మనకేం చెప్పరు, అయినా సరే ఎందుకు అంటే వాళ్ళలో ఉన్న ఆ శక్తి ద్వారా అలాగ మనల్ని ఆకర్షింపజేస్తూ ఉంటుంది. మనల్నే కాదు, జంతువులు కూడా చూడండి, ఎంత క్రూర జంతువులైనా సరే సాధువుల దగ్గర ఎంచక్క పాములు అవని, ఏనుగులు అవని, పులులు అవని అన్నీ కూడా చాలా సాధువుల కింద మారిపోయారని ఎన్ని చోట్ల చూస్తూ ఉంటాం కదా. ఎందుకు అంటే వీళ్ళల్లో ఉన్న శక్తి ఎంత ఎక్కువ అవుతుందంటే పరమాత్మ అందరిలోనూ ఉన్నారు, తెలుసుకునే వాడికి ఆ శక్తి ఇంకా ఇంకా పెరుగుతుంది అనమాట. అందుకని మనం నామజపం చేస్తూ ఉండాలి. ఇలా ఎప్పుడైతే మనము మనలో ఉన్న ఈ శక్తిని 100కి 100 పాళ్ళు ఉపయోగించుకుంటామో, అంటే ఏ క్షణం కూడా మనం వేస్ట్ చేయకుండా ఉన్నది అంతా కేవలం ఆ కృష్ణ లేకపోతే ఆ రాధ రామ ఏదో ఒక నామం పెట్టుకొని అదే చేసుకుంటూ ఉంటామో ఏమవుతుందంట, ముందు స్వామివారు చెప్పారు, ఫస్ట్ మనమంట నోటితో పలుకుతూ ఉంటామంట ఒక నామము, ఆ తర్వాత అది హృదయం వరకు వెళ్తుందంట, ఆ తర్వాత నాభి వరకు వెళ్తుందంట, ఆ తర్వాత రోమరోమాల్లోంచి వస్తుందంట. అంటే ఫస్ట్ చెప్పాం కదా, కొన్ని రోజులు ఆ నామం వదలకుండా చేయడం వలన ఏమవుద్దంటే ఆ తర్వాత మనగ్గా మనం ఆ నామం పలకపోయినా సరే మనసులో ఏదో ఒక టేప్ రికార్డర్ రన్ అవుతున్నట్టు అది వెళ్ళిపోతూ ఉంటుంది పేరు. ఆ తర్వాత నిద్రలో అంటే ఇప్పుడు మనం మెలకు వచ్చాక లోపల నామం వెళ్తుంది అనేది అర్థం అవుతుంది, తెలుస్తుంది. కానీ కొన్ని సమయాలు ఇంకా కొంత సమయం తర్వాత ఏమైపోతుంది, నిద్రపోతున్నా సరే రోమరోమాల్లోంచి వస్తాయి అని చెప్పేసి మనకి స్వామి రామ గారి జీవిత చరిత్రలో అనుకుంటా, ఆయన ఆయన ఫ్రెండ్ పడుకుని ఉంటారు ఒక రూమ్లో. పడుకుని ఉండి రాత్రి ఆయన ఫ్రెండ్కి ఏదో ఓం అనేది సౌండ్ వినపడుతూ ఉంటుంది. ఈయన లేచి ఏమోలే పక్కన రూముల్లో ఎవరన్నా సాధన చేస్తున్నారేమో అని చూస్తారు అని అనుకుంటాడు. కాసేపు పడుకుంటాడు, మళ్ళీ సౌండ్ ఎక్కువ వస్తుందని చెప్పేసి అయ్యా బయటికి వెళ్ళి చూసి ఆ పక్కన ఏమి రూములు లేవు, ఎవరూ లేరు, మనుషులు ఎవరు చేయట్లేదు. అప్పుడు మళ్ళీ ఎక్కడ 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 అని చూస్తుంటే స్వామి రామ పడుకుండి పైన ఆయన రోమరోమాల్లోంచి ఆయన శరీరం నుంచి ఓంకారం వస్తుందన్నమాట. అంటే మనము ఒక నామాన్ని అంత జీర్ణింప చేసేసుకుంటే ఇంకా ఇలాగా అలాగాని కాదు, ఏదో ఒక గంట చేస్తాము, అరగంట చేస్తాము, లేకపోతే సమయం ఉంటే చేస్తాం, లేకపోతే చేస్తాము, ఇలా ఏముండదు. నాకు శ్వాస ఎంత నార్మల్గా, ఇప్పుడు నాకు నిద్ర వచ్చినా శ్వాస వెళ్ళిపోతుంది, వేరే వాళ్ళతో కోపంగా ఉన్నా శ్వాస వెళ్తుంది, ఏం చేసినా అది వెళ్తుంది, దాని పని అది చేసేసుకుంటుంది కదా, నాతో సంబంధం లేకుండా. అలాగే నామం కూడా అంట మనము దానికి ఎంత అలవాటు చేసేయాలంటే ఇంకా నేను దానికి కనెక్ట్ అవుతున్నా లేకపోయినా సరే నామం వెళ్ళిపోతూ ఉండాలట. అలాగా మన ఇష్టదైవం అయితే ఎవరున్నారో ఆ నామం పట్టుకొని ఒకటే చాలు, రోజు రోజు మార్చుకోకూడదు. మార్చుకోవడం వలన ఈ ఏదైతే మనం ప్రాక్టీస్ ఇస్తున్నాం మనసుకి, దానికి మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతుంది. నేను ఈరోజు రామ రామ చేస్తాను, రేపు శివ శివ చేస్తాను, ఎల్లుండి రాధా రాధా చేస్తాను అనుకో, మనసుకు కూడా అర్థం కాదు ఏం చేయాలో, అది సగం అటు ఇటు పోతుంటుంది. లేదు, ఒక్కటే పట్టుకో, ఈ రోజు నుంచి నీ ఆఖరి క్షణం వరకు ఆ పదాన్నే ఆ నామాన్నే పట్టుకుని వెళ్తూ ఉంటే ఏమవుతుంది అంటున్నారు, ఒక సమయం పోయాక మన మనసుకి బుద్ధికి వాక్కి ఈ దేని దేనికి సంబంధం లేని స్థితి వచ్చేస్తుంది కదా. ఆఖరి క్షణాల్లో శరీరానికి కొంత క్షీణదశ వస్తుంది. అప్పుడు కూడా ఏమవుతుందంట, వేటికి వేటికి కనెక్ట్ అవ్వకపోయినా సరే మనసు మాత్రం ఆ నామాన్ని జపిస్తూ ఉంటుందంట. మనకు కావాల్సింది అదే కదా, ఆఖరి క్షణంలో మన మనసు దేని జపిస్తుందో అదే మనం పొందుతాం కదా, మోక్షమని ఆ స్వామివారి పాదాలను ఏదైనా అని. కాబట్టి అన్నీ అన్నీ మార్చక్కర్లేదు, ఒక్క నామం పట్టుకోమని చెప్తారు. ఎప్పుడైతే మనం 100కి 100 పాళ్ళు ఇలా చేయడం వలన మనలో ప్రాణశక్తి ఎంత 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 పెరుగుతుందో, శక్తిధార ఎంత పెరుగుతుందో, దానివలన మనము అన్నింటినీ ఆకర్షిస్తాము. మనలో ఉన్న నెగిటివిటీస్ కూడా కామక్రోధాలను కూడా మనకుగా మనం జయించలేము, మనకి వైరాగ్యం ఏమీ రాదు, మనం భోగాలను వదలలేము. కానీ ఈ శక్తిధార ఏది ఉందో ఇది మాత్రం మనలో ఉన్న బలహీనతలన్నీ తొలగించేసి ఏదైతే ఆధ్యాత్మికంగా మనకు కావాలో వాటినన్నింటినీ పొందేటట్టు చేసి ఆఖరికి ఆత్మ అంటున్నామే, ఆ ఆత్మని దర్శించడానికి కూడా అదే మనకి సహకరిస్తూ ఉంటుందంట.
సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.